ఓం శ్రీ సాయినాథాయ నమః. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూ జ్ఞానంతో, యోగంతో నవవిధ భక్తి మార్గాల్ని అనుసరిస్తూ అభ్యుదయ పదంలో అందరూ ముందుకు వెళ్ళాలని, ఆ భగవంతుని అనుగ్రహం మనందరి మీద ఉండాలని ఆశిస్తున్నాను. మనం ఏ రూపంతో కొలిచినా సాయినాథుడు చెప్పినట్టుగా అల్లా మాలిక్ హై, సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా అచ్చా కరేగా, ఆయన చెప్పేటువంటి మాటలు అవే కదా. అంటే మనం ఏ స్వరూపంతో కొలిచినా ఆ భగవత్ స్వరూపం ఒకటే. జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యమే ఈ జన్మకి సార్థకత. మనం పాపానికి వెరుస్తూ భయపడుతూ పది మందికి మంచి చేయాలనేటువంటి సద్బుద్ధిని ఎప్పుడైతే కలగజేసుకుంటామో మనం అవతల వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి దానం చేయడం, సహాయం చేయడం. సహాయం అంటే అది ధనరూపకంగానే కాదు, ఒక మంచి మాట చెప్పినా కష్టంలో ఉన్న వాళ్ళకి ఒక ఓదార్పు మాట చాలా పనిచేస్తుంది. అందుకని పది మందిని సంతోషపరచడానికి మనం ఏం చేయగలం? మన నిత్యకర్మలు ఆచరిస్తూనే దేన్ని వదులుకోకుండానే ఆ భగవన్నామ స్మరణ చేస్తూ వినడం, చదవడం, స్మరించడం, సంకీర్తించడం, కీర్తించడం, దేవుణ్ణి స్నేహితుడిగా భావించడం, ఆత్మ నివేదన చేయడం, ఇంకా పూర్తిగా మన చేతుల్లో లేనప్పుడు దాన్ని పూర్తిగా వదిలేసి ఆ భగవంతుడే మన దిశని దశని నిర్దేశిస్తాడని నమ్మేటువంటి భక్తుడికి తప్పనిసరిగా ఆ సాయినాథుడు మంచి మార్గాన్నే చూపిస్తాడు, మంచి మనుషులతో పరిచయం కలిగిస్తాడు, మంచిని చేకూరుస్తాడు అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉండడం అందరి యొక్క భక్తుల యొక్క లక్షణం. శ్రీ సాయి ఏకాదశ గాయత్రిని చదువుకుందాం. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం ఐం గురుదేవాయ విద్మహే క్లీం పరబ్రహ్మణే ధీమహి సౌ తన్నో గురుః ప్రచోదయాత్. ఓం శిరిడీవాసాయ విద్మహే ద్వారకామాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం జ్ఞానానందాయ విద్మహే సచ్చిదానందాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఓం సమర్థాయ విద్మహే సద్గురాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం సర్వజ్ఞాయ విద్మహే సాధువేషాయ నమః తన్నో సాయి ప్రచోదయాత్. ఓం తత్వజ్ఞానాయ విద్మహే తత్పదార్థాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం సాయి రామాయ విద్మహే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం ఆత్మరూపాయ విద్మహే యోగిరాజాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం బ్రహ్మతేజాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. భగవన్నామ స్మరణం చేయడానికి గుడికి, గోపురానికి, దేవాలయానికి వెళ్ళాల్సినటువంటి అవసరమే లేదు. వెళ్ళగలిగితే వెళ్ళచ్చు, కానీ ఎక్కడ ఉన్నా సరే ఆ భగవన్నామ స్మరణ కాస్త కళ్ళు మూసుకొని మన అంతఃకరణ శుద్ధి కోసం మనలో మనం తర్కించుకొని మనం ఎవరు, మన మూలం ఏంటి, మనం చేయవలసినటువంటి సాధన ఏంటి, మనం చేయగలిగింది చేయదగింది ఏది అనేది ఒక్క రెండు నిమిషాలు మనసులో స్మరించుకుంటే తప్పకుండా ఆ భగవద్ అనుగ్రహం తోడవుతుంది. గాలిలో దీపం పెట్టి దేవుడా రక్షించు అనకుండా మనం చేయగలిగినటువంటి చేయదగిన ప్రయత్నం అంతా చేసి చివరికి కర్మని ఆ భగవంతునికి సమర్పించడమే భక్తి మార్గంలో ప్రథమ సోపానం. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడికి దండం దండం పెట్టుకొని ఒక గుడి గంట మోగించి ఒక చోట కూర్చొని నిశ్శబ్దంగా తనలో తను ప్రశ్నించుకోవాలి. అట్లా కాకుండా అక్కడికి వెళ్ళి పది మందితోనూ మాట్లాడుకుంటూ అది సబబు కాదు. ఏకాగ్రత అనేది, ఒక నిబద్ధత అనేది మనకి అవసరం. అది నామస్మరణతోనే, అంతఃశుద్ధితోనే ఉంటుంది. త్రికరణ శుద్ధి అంటారు కదా, అంటే చెప్పేది, చేసేది, వినేది అంతా ఒకటే రకంగా ఉండాలి అనేటువంటి ఒక సద్బుద్ధి. మనం చేయదగినటువంటి సహాయం మరొకరికి, మనం తింటూ అవతల వాళ్ళకి కూడా భుక్తి ఉందా లేదా మన పక్కన ఉన్న వాళ్ళకి అదే పనిగా వెళ్ళి దానాలు చెయ్యమని ఎక్కడా ఏ పురాణ గ్రంథంలోనూ ఎవరు ప్రవచనకారులు కానీ ప్రవక్తలు కానీ చెప్పలేదు. మనకున్న దానిలో మనం చేయగలిగినటువంటి మాట సాయము, చేత సాయము చేస్తే తప్పకుండా మనకి ఆనందం కలుగుతుంది. దాన్ని పొందిన వాళ్ళు ఆనందిస్తారు.
పూర్వజన్మని మన మతం తెలియజేస్తోంది. కానీ అది ఉన్నదో లేదో మనకి తెలియదు. మామూలుగా కష్టం అనేది తీవ్రత ఎక్కువైనప్పుడు పాపభీతి, దైవభక్తి కలిగి ఉండి నామస్మరణ చేస్తే ఆ కర్మ ప్రభావం కొంత తగ్గుతుంది అనేటువంటి విషయం వివరం మనకి పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ ప్రవచనకారుల ద్వారాను తెలుస్తూ ఉంది. అందుకనే ఆ భగవన్నామ స్మరణ ఏ విధంగా చేసినా ఆర్తితో చేయాలి. అది ఆ భగవంతుడు మనకి బోధించినటువంటి కర్తవ్యం. శ్రీకృష్ణుడు చెప్పిన యోగము అదే. మనం ఉన్న చోట ఉండి చేసుకోవచ్చు పూజ పునస్కారం, మనస్ఫూర్తిగా అర్చన. అది ఆ భగవంతుడికి మనం ప్రసాదం, నైవేద్యం, ఒక నీటి బొట్టు ఇచ్చినా ఆయన సంతోషిస్తాడని, ఒక పువ్వు పెట్టినా సంతోషిస్తాడని, అంతరంగం అనేటువంటి పుష్పాన్ని సమర్పించిన ఆయన ఆనందిస్తాడని మనకి అనేక మంది తెలియజేశారు. అందుకని ఆత్మ సంతృప్తిని మించింది మరొకటి లేదు. దాన్ని సాధించడానికే మనిషి ప్రవర్తించాలి. స్వామి సాయినాథాయ శిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం లోకనాథాయ భక్తలోకమహితమంగళం నాగలోకస్తుత్యాయ నవ్యమంగళం భక్తబృందవందితాయ పూజ్యమంగళం ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. ఒక భక్తురాలు ఆర్తితో తన మనసులో ఉన్నటువంటి మాటలను నివేదించుకుంటూ భగవంతుణ్ణి, సాయినాథుణ్ణి ఆరాధిస్తూ నాకు పంపించినటువంటి ఒక సాయి హారతిని మీకు వినిపిస్తాను. అందాల మన సాయికి హారతులీయగరండి భక్తులార మీరందరూ ఆనందము తోడను. కర్పూర హారతిని కనకాంబరధారి అయిన కామితార్థ ఫలప్రదనుకి హారతీయరండి. ముత్యాల హారతిని మురిపెంపు మన సాయికి ముదముతోన హారతీయ కదలిరండి. రత్నాల హారతిని రాజీవనేత్రుడైన రామకృష్ణ శివసాయికి అందచేతమురండి. పగడాల హారతిని ఫణిపతి వేష్టితుడైన పరమహంసునికి ఇప్పుడు హారతి ఇయ్యరండి. వజ్రాల హారతిని వేడినంతనే వరముల నొసగడు మన సాయికిప్పుడు భక్తులార కూడి రండి.
ఇది స్వరాజ్యలక్ష్మి గారు అనేటువంటి ఒక భక్తురాలు నాకు పంపించినటువంటి ఆవిడ చేత రచింపబడినటువంటి ఒక మంగళహారతి. ఆ భగవంతుడికి చాలామంది చెప్పడం, పారాయణ పూర్తయిన తర్వాత అంటే భగవంతుడికి ఏదో ఒక ఫలమో పుష్పమో సమర్పించుకుంటాం, లేదా మనసు అనేటువంటి పుష్పాన్ని సమర్పించుకుంటాం అంటున్నాం. అట్లా కాకుండా చాలామంది చెప్పేది ఒక ముడుపు కట్టండి, ఒక రెండు రూపాయలు అందులో పసుపు కుంకుమ బియ్యం ఇట్లాంటివి పెట్టి ముడుపు కట్టి పెట్టమని. కానీ అది మనల్ని గుర్తు చేయడం కోసం సంకల్పించబడింది. ఎదురుకుండా మనం పూజా మందిరంలో ఒకటి ఏదన్నా గుర్తుగా పెట్టుకుంటే నిత్యము దాన్ని మననం చేసుకుంటూ ఉంటాం, గుర్తుంచుకుంటాం అనేటువంటి స్పృహతో. అట్లా కాకుండా మనం చుట్టుపక్కల వాళ్ళ కష్ట నష్టాలు గమనిస్తూ కనీసం ఒక పది మందిని మన ద్వారా సంతోషింప చేయగలిగితే అంతకంటే మించిన ఈ జన్మ సార్థకత మరేదీ లేదని నా నమ్మకం. ఎంతమందో ప్రవచనకారులు భక్తి పురస్సరంగా కర్మ సిద్ధాంతాన్ని, జ్ఞానయోగాన్ని, భక్తి మార్గాన్ని, కర్మ సిద్ధాంతాన్ని కూడా కలగలిపి మరీ మరీ చెప్పారు. అన్నీ కూడా ఆచరణ యోగ్యాలే. ఆ భగవంతుడు అవసరమైనప్పుడు సూక్ష్మ శరీరంతో మన చుట్టూనే కదలాడుతుంటాడని మనస్తత్వ శాస్త్రవేత్తలు తెలియచేసినటువంటి ఒక సత్యం. ఆ భగవంతుని ఆజ్ఞ లేనిదే మనకి స్వప్న సాక్షాత్కారం కూడా కలగదు. భగవంతుడు స్వప్నంలో కనిపించినా, పుణ్యక్షేత్రాలు తీర్థాలు కనిపించినా మనకేదో తెలియచేయడానికే ఆ భగవద్ అంశ ప్రయత్నం చేస్తోందని గుర్తుపెట్టుకోవాలి. దాని ద్వారా మనం ఏదైనా మర్చిపోయినామా, ఏదైనా చేయాలనుకున్నామా అనేది మననం చేసుకొని స్మరించుకొని దాన్ని ఆచరణలో పెట్టడమే ఆ ఫలసిద్ధికి అంతరార్థం. జై సాయినాథాయ నమః.